కైలాస పర్వతంపై శివుడు మరియు పార్వతీదేవి తమ ఇద్దరు కుమారులు గణేశుడు మరియు కార్తికేయుడితో సంతోషంగా గడుపుతున్నారు. కైలాసం అంటే ఊహించండి, మంచుతో కప్పబడిన కొండలు, మేఘాలు తాకే శిఖరాలు, చల్లని గాలులు మరియు ఎక్కడ చూసినా పచ్చదనం. గణేశుడు చిన్న ఎలుక వాహనంపై ఆడుకుంటున్నాడు. కార్తికేయుడు తన మెరిసే నెమలి వాహనంపై గాలిలో గెంతులు వేస్తున్నాడు. ఒక రోజు ఉదయం పార్వతీదేవి ఒక అందమైన మామిడి పండును తీసుకొచ్చింది. ఆ పండు బంగారు రంగులో మెరిసిపోతోంది. దాని సుగంధం కైలాసం మొత్తం నిండిపోయింది. గణేశుడు ఆ పండును చూసి, అమ్మా, ఈ పండు నాకు కావాలి. దీన్ని తింటే ఎంత బాగుంటుందో అని అన్నాడు. కార్తికేయుడు కూడా, అమ్మా, నేను దీన్ని తీసుకుంటాను. ఇది నాకే సరిపోతుంది అని అన్నాడు. పార్వతీ నవ్వుతూ, ఇద్దరూ ఒకే పండు కోసం పోటీ పడకండి. శివా, ఈ పిల్లలకు ఏదైనా పని ఇవ్వు, ఎవరు గెలిస్తే వారికి ఈ పండు ఇద్దాం అని అంది. శివుడు గంభీరంగా ఆలోచించాడు. సరే, నా కుమారులారా, మీకు ఒక పోటీ ఇస్తాను. ఎవరు మొదట మూడు లోకాలను, భూలోకం, స్వర్గలోకం, పాతాళలోకం చుట్టి వస్తారో వారికి ఈ మామిడి పండు బహుమతిగా ఇస్తాం అని అన్నాడు. మూడు లోకాలు అంటే ఏమిటో ఊహించండి. భూలోకం అంటే మనం నివసించే ఈ భూమి, కొండలు, సముద్రాలు, అడవులు. స్వర్గలోకం అంటే దేవతలు నివసించే స్థలం, మేఘాల పైన, అక్కడ ఇంద్రుడు తన అమృతంతో సంతోషంగా ఉంటాడు. పాతాళలోకం అంటే భూమి కింద, నాగలోకం, అక్కడ నీళ్లు, రాళ్లు మరియు రహస్య గుహలు ఉంటాయి. ఈ మూడు లోకాలను చుట్టడం అంటే చాలా పెద్ద పని. కార్తికేయుడు వెంటనే ఉత్సాహంగా లేచాడు. హా, ఈ పోటీ నాకు సులభం. నా నెమలి వాహనం గాలిలో ఎగురుతుంది. నేను ఒక్క క్షణంలో మూడు లోకాలను చుట్టే అని గాలిలో ఎగిరిపోయాడు. నెమలి రెక్కలు రంగురంగుల జ్వాలల్లా మెరిసిపోతూ అతను ఆకాశంలో మాయమైపోయాడు. ఆలోచన గణేశుడు మాత్రం నెమ్మదిగా కూర్చున్నాడు. గణేశుడు తన పెద్ద చెవులను ఊపుతూ లడ్డూ తినడం ఆపి నవ్వాడు. మూషికా, ఆతురపడకు. ఈ పోటీలో వేగం కంటే తెలివి ముఖ్యం అని అన్నాడు. గణేశుడు కళ్ళు మూసుకుని ఆలోచించడం మొదలుపెట్టాడు. అతని మనసులో ఒక గొప్ప ఆలోచన మెరిసింది. అమ్మా, నాన్నా, మీరే నా లోకాలు అని అనుకున్నాడు. హిందూ సంప్రదాయంలో తల్లిదండ్రులు పిల్లలకు సర్వస్వం. వారిని గౌరవించడం అన్ని లోకాలను చుట్టడం కంటే గొప్పది. గణేశుడు ఈ ఆలోచనతో సంతోషంగా లేచాడు. గణేశుడి ప్రదక్షిణ గణేశుడు తన చిన్న ఎలుక వాహనంతో శివుడు మరియు పార్వతీదేవి వద్దకు వచ్చాడు. అతను గౌరవంగా తల వంచి, అమ్మా, నాన్నా, నేను ఇప్పుడు మూడు లోకాలను చుట్టబోతున్నాను.
అని చెప్పాడు. శివుడు ఆశ్చర్యంగా, గణేశా, నీ ఎలుకతో ఎలా చుట్టగలవు? అని అడిగాడు. పార్వతీ నవ్వుతూ, చూద్దాం, ఈ చిన్నోడు ఏం చేస్తాడో అని అంది. గణేశుడు శివపార్వతుల చుట్టూ నెమ్మదిగా, భక్తితో మూడుసార్లు ప్రదక్షిణ చేశాడు. ప్రతిసారి అతను, మీరే నా భూలోకం, స్వర్గలోకం, పాతాళలోకం అని చెప్పుకుంటూ ఆనందంగా నడిచాడు. అతని ఎలుక, మూషిక కూడా చిన్న చిన్న అడుగులతో అతన్ని అనుసరించింది. ప్రదక్షిణ పూర్తయ్యాక గణేశుడు నమస్కరించి, నేను మూడు లోకాలను చుట్టి వచ్చాను అని సంతోషంగా అన్నాడు. శివుడు మరియు పార్వతీ గణేశుడి తెలివికి ముగ్ధులయ్యారు. శివుడు గంభీరంగా, గణేశా, నీవు నిజంగా తెలివైనవాడివి. తల్లిదండ్రులను గౌరవించడం మూడు లోకాలను చుట్టడం కంటే గొప్పది. నీవే ఈ పోటీలో గెలిచావు అని అన్నాడు. పార్వతీ ఆ మామిడి పండును గణేశుడికి ఇచ్చి, నీ తెలివి మరియు భక్తి నిన్ను ఎప్పుడూ గెలిపిస్తాయి అని అంది. అప్పుడే కార్తికేయుడు ఊపిరి ఆడక తన నెమలితో తిరిగి వచ్చాడు. అతను భూలోకంలో సముద్రాలు దాటాడు, స్వర్గలోకంలో ఇంద్రుడిని కలిశాడు, పాతాళలోకంలో నాగరాజుతో మాట్లాడాడు. కాని అతను వచ్చేసరికి గణేశుడు ఇప్పటికే మామిడి పండుతో నవ్వుతూ కూర్చున్నాడు. కార్తికేయుడు మొదట కొంచెం నిరాశపడ్డాడు. గణేశా, నీవు ఎలా గెలిచావు? నేను మూడు లోకాలు చుట్టాను అని అడిగాడు. గణేశుడు నవ్వుతూ, అన్నయ్యా, నేను అమ్మానాన్నల చుట్టూ ప్రదక్షిణ చేశాను. వారే నా లోకాలు అని చెప్పాడు. కార్తికేయుడు ఒక్క క్షణం ఆలోచించి గట్టిగా నవ్వాడు. గణేశా, నీవు నిజంగా తెలివైనవాడివి. నీ ఆలోచన నన్ను ఓడించింది అని అన్నాడు. అతను గణేశుడిని హత్తుకుని, ఈ మామిడి పండు నీకే సరిపోతుంది అని అన్నాడు. గణేశుడు ఆ పండును కార్తికేయుడితో పంచుకున్నాడు మరియు ఇద్దరూ కలిసి నవ్వుకుంటూ ఆనందించారు. నీతి, బలం మరియు వేగం ముఖ్యమే, కానీ తెలివి మరియు గౌరవం ఎప్పుడూ గొప్ప విజయాన్ని తెచ్చిపెడతాయి. తల్లిదండ్రులను గౌరవించడం ఏ లోకాన్ని చుట్టడం కంటే గొప్పది.